హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే బిర్యానీ చేస్తానని ఇవన్నీ ముక్కలు కోసుకున్నానండి. అలాగే పచ్చి బఠానీలు కూడా నానబెట్టానండి. ఇదిగోండి జాజి, ఇదిగోండి చెక్క, ఇదిగోండి పువ్వు, ఇదిగోండి జీడిపప్పు, ఇదిగోండి బంగాళాదుంప ముక్కలు వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అలాగే క్యారెట్ ముక్కలు వేసానండి. అలాగే పచ్చిమిర్చి వేసానండి. అలాగే టమాటా వేసానండి. అలాగే వేగినాయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. వేసానండి. వేగిపోయిందండి. వాటర్ పోస్తానండి. ఎందుకంటే తగినంత సాల్ట్ వేస్తున్నానండి. మరిగాక బియ్యం వేస్తానండి. ఇదిగోండి మరిగిపోయిందండి. బియ్యం వేస్తున్నానండి. అండి బియ్యం వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తానండి.
రెండు నిమిషాలు, ఒక సెకండ్లో మళ్ళీ ఆఫ్ చేసేయు.
అయిపోయిందండి. వెజ్ బిర్యానీ రెడీ అండి.